సెంటిమెంట్ టాక్ ఆఫ్ the town గా మారిందట. పార్టీ ఓటమి తర్వాత కొందరు నేతలు డిప్రెషన్లోకి వెళ్లిపోతుంటే మరికొందరు పక్క పార్టీల వైపు దిక్కులు చూస్తున్నారట. ఈ నేపథ్యంలో జిల్లాలో పార్టీ యాక్టివ్ గా ఉండాలంటే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్కి బాధ్యతలు ఇవ్వాలని ఒక వర్గం అంటుంటే, అవే బాధ్యతలు అవంతికి ఇవ్వాలని మరో వర్గం పట్టుబట్టారట. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ స్టార్ట్ అయిందట. జిల్లా పార్టీ బాధ్యతలు మా నేతకు ఇవ్వాలంటే మా నేతకు ఇవ్వాలంటూ అనుచరులైతే కోరుతున్నారు. కానీ అధ్యక్షులుగా రావడానికి అస్సలు నేతలు రెడీగా ఉన్నారా అన్న టాక్ మొదలైందట. పార్టీ బాధ్యతలు తీసుకోవడానికి వారిద్దరూ వెనకడుగు వేస్తున్నారట. జిల్లా అధ్యక్ష పీఠం వద్దు కాక వద్దు అనేస్తున్నారట. విశాఖ వైసీపీ కార్యాలయంలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో వైసీపీలో ఇదే వర్గపోరు రచ్చకెక్కిందట. నేతల మధ్య నెలకొన్న అంతర్గత విభేదాలు నువ్వా నేనా అనే స్టేజికి వెళ్లాయట. జిల్లాలో పార్టీ ఓటమికి కీలక నేతలే కారణమని బాహాబాహీకి దిగారట. దీంతో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ వర్గం ఒకవైపు, అవంతి శ్రీనివాస్ వర్గం మరోవైపు పరస్పరం కామెంట్స్ చేసుకున్నారట. ఇప్పటికైనా జిల్లాలో పార్టీ ఓటమి గాయం నుంచి బయటపడాలంటే గట్స్ ఉన్న లీడర్ ప్రస్తుతం కావాలని తేల్చారట. అందుకే గుడివాడ అమర్నాథ్కి పగ్గాలు అప్పజెప్పాలని డిమాండ్లు వినిపిస్తున్నారు ఆ వర్గం వారు. ప్రస్తుతం ఉన్న కోల గురువుల కంటే అమర్నాథ్ అయితే కూటమి ప్రభుత్వానికి కౌంటర్లు వేయగలరని ఓ నినాదాన్ని తీసుకొచ్చారట. అయితే ఇంతవరకు బాగానే ఉంది. కానీ అందుకు అసలు నేతలు సుముఖంగా ఉన్నారా లేదా అన్న ప్రశ్న కూడా వినిపిస్తోందట. ఎందుకంటే జిల్లాలోని ఓ సెంటిమెంట్ ఆ నేతల్ని భయపెడుతోందట. వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్ష పదవి చేపడితే రాజకీయ భవిష్యత్తు ఉండదనే టాక్ పొలిటికల్ సర్కిల్లో ఉంది. పార్టీ ఆవిర్భావం నుంచి గమనిస్తే తాయినాల విజయ్ కుమార్, మళ్ల విజయ్ ప్రసాద్లు అధ్యక్షులుగా పనిచేశారు. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో ఓటమి చవిచూసి ఫేడ్ అవుట్ లీడర్లు అయ్యారు. ప్రస్తుతం జనసేన పార్టీకి జంప్ అయి పెందుర్తి నుంచి పంచకర్ల రమేష్ బాబు, విశాఖ దక్షిణ నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ గెలిచి ఎమ్మెల్యేలయ్యారు. వారిద్దరు కూడా వైసీపీలో విశాఖ జిల్లా అధ్యక్షులుగా పనిచేశారు. అయితే దాదాపు రాజకీయ జీవితం ముగుస్తుందనుకున్న సమయంలో రైట్ టైం రైట్ డెసిషన్ తో గట్టెక్కారట. ఇక ప్రస్తుతం కీలక నేతలుగా ఉన్న మాజీ మంత్రులు గుడివాడ అమర్నాథ్, అవంతి శ్రీనివాసులు కూడా పార్టీ అధ్యక్ష పదవులు చేపట్టిన వారే. వాళ్లు కూడా 2024 ఎన్నికల్లో ఘోర ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ఇక ప్రస్తుతం జిల్లా అధ్యక్ష పదవిలో ఉన్న కోల గురువులు కూడా ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయారు. కేవలం జిల్లా అధ్యక్షుడిగా కొనసాగిన ఎవరైనా చివరకు ఓటమి చెందాల్సిందే అన్న సెంటిమెంట్ పై ఇప్పుడు జోరుగానే ప్రచారం జరుగుతోందట. విశాఖ జిల్లాలో పార్టీ బాధ్యతలు తీసుకున్న వారు వదిలి వెళదామని ఎదురు చూశారట. దీంతో ఇప్పుడు ఇదే సెంటిమెంట్ వైసీపీ నేతలైన గుడివాడ అమర్నాథ్, అవంతిలను భయపెడుతోందట. దీంతో జిల్లా వైసీపీలో నైరాస్యం స్పష్టంగా కనిపిస్తోందట. అయితే ఇవన్నీ నిరాధారమైన సెంటిమెంట్లు అని వైసీపీ నేతలు కొందరు బయటికి చెప్తున్నా లోపల మాత్రం అధ్యక్ష పదవి తీసుకుంటే రాజకీయ సన్యాసం తప్పదనే భయం వెంటాడుతోందట.
అనుచరుల దగ్గర బయటపడకపోయినా దూరంగానే ఉంటే మంచిదనే నైజం నేతల్లో కనిపిస్తోందట. ఇందులో భాగంగానే అవంతి, ఎంవీవీతో పాటు మరికొందరు సమావేశానికి దూరంగా ఉన్నారన్న ప్రచారమైతే జరుగుతోంది. అయితే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పార్టీని మాత్రం ముందుకు నడపాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు ఒకప్పుడు పదవులు పొంది కీలకంగా వ్యవహరించిన నేతలెవరూ ముందుకు రాకపోవడం గమనార్హం. దీంతో విశాఖలో ఫ్యాన్ పార్టీ పరిస్థితి ఏంటో అని తెగ చర్చ జరుగుతోంది. చూడాలి మరి విశాఖ వైసీపీ అధ్యక్షునిగా చేసేందుకు ఎవరు ధైర్యం చేస్తారో, పార్టీ అధినేత ఎవరిని నిర్ణయిస్తారో, జిల్లాలో వైసీపీ భవిత ఎలా ఉండబోతోందో.